హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది రాజమండ్రి మహా కాళేశ్వర ఉజ్జయిని టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ ఆల్మోస్ట్ రాజమండ్రి దగ్గరలో ఉన్నవాళ్ళు, రాజమండ్రి వాళ్ళు అందరూ చూసే ఉంటారు. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్తారని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో కూడా ఇలా అన్ని విగ్రహాలు, శివలింగము, ఎలిఫెంట్స్ అన్నీ చాలా ఉంటాయి. టెంపుల్ కూడా చాలా చాలా పెద్దదన్నమాట. ఇప్పటికీ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఈ టెంపుల్ కోసం. ఇక్కడ ఈ టెంపుల్లో శివుడికి డైలీ భస్మాభిషేకం చేస్తారనమాట. ఇంకా ఈ టెంపుల్స్లో చాలామంది రాజమండ్రి వాళ్ళు ఫోటోషూట్స్ అవి చేసుకోవడం కూడా నేను చూశాను. ఇంకా చుట్టూ మనకి అష్టలక్ష్ములు, విష్ణు అవతారాలు అన్నీ ఉంటాయన్నమాట. నేను ప్రతిదీ డీటెయిల్డ్గా వీడియో తీశాను. 10 మినిట్స్ వచ్చింది అందుకే ఈ వీడియో. ఎవ్వరు విసుక్కోకుండా కొంచెం వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా బాగుంటుంది. మా పిల్లలకి ప్రతి అవతారం గురించి చెప్తూ నేను వీడియో తీశాను అనమాట. కానీ మధ్యలో కొంచెం డిస్టర్బెన్సెస్ వాళ్ళ వాయిస్ వల్ల నేను ఆ వాయిస్ పెట్టలేదు, అన్మ్యూట్ చేసేసాను. ఓన్లీ వాయిస్ ఓవర్ ఇచ్చింది మాత్రమే పెడుతున్నాను. ఈ 10 నిమిషాలు మీరు నా సోదంతా వింటూ వీడియో చూడలేరు కాబట్టి ఒక మంచి శివుడు సాంగ్ ఏదైనా పెడతాను. ఆ సాంగ్తో ఫుల్ వీడియో చూడండి, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. అలాగే మన ఛానల్లో ఇంతవరకు ఎవరు వీడియోస్ అవి చూడకపోయినా, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా కూడా ప్లీజ్ అందరూ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ గుడి విషయానికి వచ్చేస్తే మొత్తం చాలా పెద్ద ప్లేస్ అన్నమాట. చుట్టూ చాలా చాలా పెద్ద ప్లేసు. అసలు పిల్లల్ని తీసుకొని వెళ్తే ముందు ఆ దేవుళ్ళ గురించి డీటెయిలింగ్ వాళ్ళకి తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనల్ని విసిగించకుండా అన్నీ ఇంట్రెస్టింగ్గా చూస్తారనమాట. మనకి కూడా కొన్ని తెలియని అవతారాలు కూడా ఇందులో కనిపిస్తాయి మనకి. నార్మల్గా మనం కొన్ని దేవుళ్ళు ఒక రూపంతో మనకి తెలిస్తే అక్కడ అసలు రూపం ఉంటుందన్నమాట. అలా నాకు 2-3 కనిపించాయి. మీరు ఎవరైనా ఇంతవరకు విజిట్ చేయకపోతే కనుక ఒకసారి విజిట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది టెంపుల్. ఇంకా ఇక్కడ 4 వైపుల నుంచి శివలింగం కనిపిస్తుంది అనమాట మనకి. 4 ద్వారాల నుంచి ఎటువైపైనా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇంకా ఈ గుడిలో రవ్వ లడ్డు, పులిహోర ప్రసాదంగా అమ్ముతారనమాట. పెట్టడం కాదు, అమ్ముతారు. అవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. మన పిల్లలకి ఇలా పెద్ద పెద్ద టెంపుల్స్కి తీసుకెళ్తేనే వాళ్ళకి అన్నీ తెలుస్తాయి కదా. అంటే చిన్నవి తీసుకెళ్ళకూడదని కాదు, చిన్న వాటిలో కొంచెం క్రాంకీగా అయ్యి మనల్ని విసిగించడం అలా చేస్తారు కదా. అదే ఇలా పెద్దగా ఉంటే వాళ్ళంతట వాళ్ళే వెళ్ళి అన్నీ చూస్తుంటారు మనల్ని విసిగించకుండా. మీరు ఎవరైనా వెళ్ళకపోతే కనుక కంపల్సరీ మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, టెంపుల్ ఒకసారి విజిట్ చేయండి. చాలా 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 బాగుంటుంది. మనకి ప్రశాంతంగా కూడా ఉంటుందన్నమాట. ఇంకా తప్పకుండా విజిట్ చేయండి ఎవరైనా రాజమండ్రి వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక. ఇలా అన్ని డీటెయిలింగ్గా ఉండడం వల్ల ప్రతిదీ ఆగి చూస్తారనమాట పిల్లలు. చాలా చోట్ల మనకి ఇంత డీటెయిలింగ్గా కనిపించదు. ప్రతి అవతారం ప్రతిదీ చాలా డీటెయిలింగ్గా ఉంటుంది అనమాట. మన పిల్లలకి చెప్పడానికి కూడా కింద రాసి ఉంటుంది, మనకి తెలియకపోయినా తెలుసుకోవడానికి కూడా. అంతే ఈ వీడియో. ఒక సాంగ్ పెడతాను, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇంతవరకు ఎవరు విజిట్ చేయకపోతే కనుక ఒకసారి విజిట్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెలివి కన్ను తెరుసుకుందయ్యా శివలింగామయ్య, మనసు నిన్ను తెలుసుకుందయ్యా మాయగంతలు తీయ. తెలివి కన్ను తెరుసుకుందయ్యా శివలింగామయ్య, మనసు నిన్ను తెలుసుకుందయ్యా మాయగంతలు తీయ. మన్ను నిన్ను కానరాక జరిగిపాయే పాత బతుకు, ఉన్న నిన్ను లెవ్వనుకుంటా మిడిసి పడితి నింతవరకు. నీ దయని విభూతిగా పుయ్యర నా ఒంటికి, నన్నింకొక నందిగా మూడెయ్యి నీ ఘాటికి. ఏ జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా. స్వర్ణముఖి తడుపుతున్న బండరాయిలోన లింగమయ్య నీవే నాకు తోచినావుగా. దారంటా కొమ్మలు శివశూలాలే, మబ్బుల్లో గీతలు నీ నామాలే, లోకమంతా నాకు శివమయమే, ఈ అలజుడు నీ అనుభవమే. ఓంకారము పలికినవి పిల్లగాలులే, ఎండిన ఈ గుండెలు వెన్నెల చెరువాయరా. నిన్నటి నా వెలితిని నీ దయ చెరిపిందిరా, శివ శివయను పేరుకు పెనవేసుకుంటిరా.
ఓ కొండవాగు నీళ్లు నీకు లాలపోయనా, అడవి మల్లె పూల దండ అలంకరించనా, నా ఇంటి చంటి బిడ్డవు నువ్వు, ముప్పొద్దు నీతో నవ్వుల కొలువు, దుప్పి మాంసం ఇదే నీకు తెచ్చినా. ఓయ్ శివయ్య, ఇప్పతేనే ఉంది విందు చేయనా, నిన్ను సాకుత కొనసాగుతలే బతుకు పొడుగునా, ఎండకు చడివానకు తట్టుకుని ఎట్టుంటివో, చలి మనసుకు విలవిలా ఏ పాటు పడితివో, ఇక నీ గూడు నీడా చలికాడు నేనేరా. కాస్త ముందు కనబడుంటే కాడు మల్లయ్యా, ఆస్తిపాస్తులన్నీ నీ కరిగిపోతాయా, ఏమైనా నీకు న్యాయంగుందా, ఈ పైన నిన్ను వదిలేదుందా, ఎట్టగెట్టనో తల తిరిగి పొగసిన పాపమంత కరిగి శివయ్యాని సిగముడిలా సిక్కుకుంటిరా. బొమ్మని దిలించిన కసురుతు కదిలించిన శూలముతో పొడిచిన పాములు కరిపించిన నిన్నొదిలితే నా పేరిక తిన్నడే కాదురా.
గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై
బాలకృష్ణ జై. రంగరంగ నువ్వు ఒక దొంగ, ఇంటి దొంగ, చిలిపి చంటి దొంగ, చిన్ని కృష్ణుడల్లె దోచుకున్న దొంగ, వెతికి వెన్నలెన్ను మింగినావు అవలీలగా. రంగరంగా రంగరంగా నువ్వు ఒక దొంగ, రంగరంగా. ఉట్టి పాల చట్టి పట్టి.